అమరత్వము, వీటన్నిటి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అలాగే వర్తమాన కాల పరిస్థితుల్లో కమ్యూనిస్టు పార్టీలు ఎక్కడున్నాయి? పార్లమెంటరీ విధానాన్ని నమ్ముకున్న కమ్యూనిస్టు పార్టీలు, పార్లమెంటేతర విధానం నమ్ముకున్న విప్లవ కమ్యూనిస్టు గ్రూపులు, వీళ్ళంతా కూడాను ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ప్రజల మధ్య ఉండి నిజంగానే పోరాటాలు నిర్వహిస్తున్నారా? ఇందాక నర్సయ్య గారు చెప్పారు, అనేక సంవత్సరాల తర్వాత పార్లమెంటరీ అనుభవం తర్వాత చివరికి ఒక శాసనసభ్యుడిగా తనకు మిగిలింది ఏమిటి అనుభవం అంటేను, ఈ పార్లమెంటరీ విధానంలో ఒక నిజాయితీపరుడు, చిత్తశుద్ధి గలవాడు తాను చేయగలిగిన చాలా తక్కువ. అలాగే ప్రజల మధ్య సేవ చేస్తూ చాలా నిస్వార్థంగా తనకు తానుగా నిరాడంబర జీవితం గడుపుతూ ప్రజల మధ్య తనకు తోచినంత సేవ చేస్తున్న వ్యక్తి 5 సార్లు ఎన్నికైన తర్వాత మరోసారి ఎన్నిక, ఆరోసారి ఎన్నిక కాగలిగారా? కాలేడు. ఆయన తీవ్రత ఎక్కువ. కారణం ఏంటంటే ఈనాడు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థులు గెలవాలంటే కోట్లాది రూపాయల ఖర్చు అవసరం. ఈ వాస్తవాన్ని మనకు తెలుసు. నర్సయ్య గారు కూడా చెప్పారు మనకు కూడా. మిత్రులారా, కామ్రేడ్ టిఎన్డివి వారు ఇచ్చిన వారసత్వము, అలాగే 1970 తర్వాత వచ్చిన నక్సల్బరీ శ్రీకాకుళం పోరాటాల తర్వాత వారు తమ అనుభవరీత్యా మార్క్సిస్ట్ లెనినిస్ట్ మూల సూత్రాలకు అనుగుణంగా ప్రత్యేకంగా కామ్రేడ్ దేవులపల్లి వెంకటేశ్వరరావు గారి మౌలిక పంథ ఒకటి మనకి ఇచ్చిన తర్వాత గత 50 సంవత్సరాల కాలంలో వచ్చిన మార్పులు ఇవి. గత 50 సంవత్సరాల కాలంలో సిపిఐ, సిపిఎంని వదిలేద్దాం మనం. ఆ తర్వాత వచ్చిన మార్క్సిస్ట్ లెనినిస్ట్ మావోయిస్ట్ గ్రూప్, ఈ పార్టీలన్నీ కూడా క్రమంగా 1 నుండి 2 నుండి 10 నుండి 100 అన్నాడు, 100 కాదనుకోండి, కానీ ఇన్ని చీలికలుగా పరిణమించడానికి కారణాలు ఏంటి? 1970లోనే ఈ పరిణామాన్ని గమనించి ఆనాటి సీనియర్ జర్నలిస్ట్ మోహన్ రామ్ గారు స్ప్లిట్ విత్ ఇన్ స్ప్లిట్ అని రాశారు. అంటే ఇది విప్లవ కమ్యూనిస్టులు ఏ మార్గాన పెడుతున్నారు అంటే వీరిలో చీలిక నుండి చీలిక రాబోతున్నాయని ఆనాడు గమనించారు. అది నిజం కాకూడదు అనుకున్నాం, కానీ అది నిజమై కూర్చున్నది. చీలికలు split within split, split going on. ఎందువల్ల? దానికి చాలా నిజాయితీగా సమాధానం ఇచ్చారు గుమ్మడి నరసయ్య గారు. అలాగే 50 సంవత్సరాల కాలక్రమంలో ఈ దేశంలో రావాల్సిన మహత్తరమైన శ్రామిక రైతాంగ విప్లవం గురించి ఒక ఆదర్శాన్ని తీసుకుని ఒక లక్ష్యాన్ని నిర్వహించుకొని పెడుతున్న మనమంతా కూడాను ఆయా గ్రూపుల లక్ష్యం కూడా అదే. దారులు వేరైనప్పటికీ కూడాను, మార్గాలు వేరైనప్పటికీ కూడాను ఆ లక్ష్యాన్ని చేర్చుకోవడానికి అవలంబిస్తున్న మార్గం, ఆచరణ ఏమిటి, చేస్తున్న పనేమిటి, మనం ఇది ఆత్మవిమర్శ చేసుకోవాలి. భారతదేశ కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రని, 100 సంవత్సరాల కమ్యూనిస్ట్ చరిత్రని మనం పరిశీలిస్తే అతివాద మితవాద అలా చరిత్రే కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర. ఈ అతివాద మితవాద వాళ్ళ మధ్య ఉండి కాలుతున్న ఈ పార్టీ చరిత్ర 70కి పూర్వం ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో ఇది లేదా అంటే అప్పటికే ఉన్నది. తెలంగాణ సాయుధ పోరాట కాలంలో కూడా ఉన్నది అతివాద మితవాదుల మధ్య. కానీ 1970 తర్వాత నక్సల్బరీ శ్రీకాకుళం వచ్చిన తర్వాత క్రమంగా ఒక విప్లవ కమ్యూనిస్టు పార్టీ నిర్మించాలి అనే ఒక మహత్తర ఆశయం ఆనాడు ఎజెండాలోకి వచ్చినప్పుడు, ఒక చారిత్రకమైన సందర్భం ఏర్పడినప్పుడు చారు మజుందార్ యొక్క అతివాద ధోరణి మూలంగా వర్గశత్రు నిర్మూలన అనే ఒక ప్రజా వ్యతిరేక విధానం వల్ల ఆనాడు ఆ చారిత్రక అవకాశాన్ని మనం కోల్పోయాం. దాన్ని నిలబెట్టుకోవడానికి కామ్రేడ్ డివి, కామ్రేడ్ టిఎన్ చాలా కృషి చేశారు. విప్లవకారు సమైక్యతా కేంద్రాన్ని స్థాపించి అందరినీ కూడబెట్టుకోవాలని ఒక మహత్తర ఆశయం. మరి 50 సంవత్సరాల కాలంలో మన అనుభవం ఏం చెబుతోంది? విప్లవ సమైక్యతా కేంద్రంలో విప్లవకారులు ఏకం కాగలిగారా? కాగల అవకాశాలు ఉన్నప్పటికీ కూడాను, ఒక మౌలిక పందా ఉన్నప్పటికీ కూడాను అనేక గ్రూపుల వాళ్ళు ఎందుకు కాలేకపోతున్నారు? మళ్ళీ నేను చరిత్రలోకి వాటి వెళ్ళదలుచుకోలేదు. వర్తమాన దశలో ఈనాడు భారతదేశ వ్యాప్తంగా కూడా మతవాద మితవాద రాజకీయ ఫాసిస్ట్ వాతావరణం అంతా నెలకొన్న ఈ దశలో సహజంగానే మనం ఆత్మపరీక్ష చేసుకోవాలి. ఇటీవల కామ్రేడ్ కందిమల్ల ప్రతాప్ రెడ్డి గారు సిపిఐలో సీనియర్ కామ్రేడ్, ఆయన తన 70 ఏళ్ల అనుభవాన్ని పురస్కరించుకొని భారతదేశ కమ్యూనిస్ట్ పార్టీ 100 ఏళ్ల చరిత్ర పుస్తకం రాశారు ఆయన. అందులో ఆయన చాలా నిజాయితీగా ఆత్మవిమర్శ చేసుకుంటూ సిపిఐ, సిపిఎం మిగతా అందరినీ కూడా ఆయన స్పృశిస్తూ ఆయన చివరికి ఒక ఆవేదనతో కొన్ని ప్రశ్నలు వేస్తాడు. Communist party CPI, CPM parliament అన్ని కూడాను ఇవి సాధించవలసిన అన్ని లక్ష్యాలకు చేరుకోలేక ఈనాడు క్రమంగా మనం ఒక అంచున చేరిన తర్వాత ఒక నైరాశ్యంలో మునిగిపోయే దశ ఎందుకు ఏర్పడింది? ఈనాడు అత్యవసరమైన అనివార్యమైన ఐక్యత అనేది మనం ఎందుకు సాధించలేకపోతున్నాం? సిపిఐ సిపిఎంలు ప్రతిసారి అడుగుతాయి, ప్రతిసారి పరస్పరం ఒక ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడతా ఉంటారు, కానీ ఏర్పడలేకపోతున్నారు. అయితే ఈనాడు దేశంలో అటు మితవాద మతవాద శక్తిని ఎదుర్కోవడానికి, ఫాసిస్ట్ శక్తిని ఎదుర్కోవడానికి మరి కమ్యూనిస్టు విప్లవ కమ్యూనిస్టు పార్టీలు ఎందుకు కాలేకపోతున్నాయి ప్రశ్నిస్తూ ఆయన ఆవేదనతో కొన్ని అంటాడు. ఏమిటంటే అవి దాదాపుగా ఆ వేవినంతలు ఆలోచిస్తే చాలా మందిలో అవి ఉంటాయి. అవి ప్రశ్నలు విప్లవ గ్రూపుల్లో ఏకం కాకపోవడానికి కారణాలు ఏమిటి? నాయకత్వ సమస్యనా, ఈగో ప్రాబ్లమా, ఆస్తిపాస్తుల పెంపకమా, లేక ఐక్యం లేకుండా తమకు తాము ఎవరు గూడు కట్టుకొని తమ నిర్వహించుకోవడమా? ఇలాంటి చాలా నిజాయితీపూర్ణ ప్రశ్నలు ఆయన సంధిస్తారు. వాటికి సమాధానాలు వెతుక్కోమని ఆయన సిపిఐ సిపిఎం అందరినీ కోరుతున్నారు. ఆ సభకి నేను అధ్యక్షత వహిస్తూ ఆనాడు సిపిఐ సిపిఎం నాయకులను అడిగాను నేను, ప్రతాప్ రెడ్డి గారు ఈ ప్రశ్నలు సంధిస్తున్నారు, సిపిఐ గ్రూపులంతా కూడాను వీటిని ఈ వర్తమాన స్థితిగతుల్లో మీరు ఇది సమాధానం వెతుక్కోవాలి, ఒక ఆత్మపరిశీలన చేసుకోగలిగితే తిరిగి మనం ప్రజల దగ్గర వెళ్ళగలం. అలాగే మనలో ఉండే రకరకాల బలహీనతలు లేకపోతే ఇవన్నీ కూడా, ఈ బలహీనత ఎందుకంటున్నానంటే కేవలం ఒక రచయితగా కవిగా కాకుండా క్షేత్రస్థాయిలో శ్రీరం స్వామి గారు కానీ నర్సయ్య గారు మిగతా కామ్రేడ్స్ అంతా కూడాను క్షేత్రస్థాయిలో ప్రజల మధ్య పనిచేస్తున్న వాళ్ళు అనేక మంది కామ్రేడ్స్ ఉంటారు, సీనియర్ కామ్రేడ్స్ ఉన్నారు ఇక్కడ, వారి అనుభవాలు ఉన్నాయి. ఆ క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నప్పుడు ఆయా గ్రూపుల్లో సహజంగానే ఎన్నికల ముందు ఎన్నికల తర్వాత అనేక సందర్భాల్లో క్యాడర్ మధ్య కానీ లేక నాయకుల మధ్య కానీ వచ్చే సమస్యలు ఇవన్నీ కూడా మీకు తెలుసు, ఎక్కడ బలహీనతలు ఉంటాయో ఏం జరుగుతుందో. ఎందుకంటే మన కుల వర్గపూరిత ఈ మతవాద సమాజంలో ఉండే ప్రలోభాలు, అనేక రకమైన డైవర్షన్స్, వీటి మధ్య క్యాడర్ను కూడా నిజాయితీగా ప్రజల మధ్య పనిచేయించడానికి నాయకత్వం ఏ మేరకు పనిచేయగలిగింది? అలా చేయించలేకపోవడం వల్ల బహుశా ఒక లోపం ఏర్పడి ఉంటుంది. అదే కాకుండా మిత్రులారా, ఈ రోజున విప్లవ గ్రూపుల చీలికల గురించి, లేకపోతే సిపిఐ సిపిఎం యొక్క ఐక్యత కారణాల గురించి ఆలోచిస్తుంటే బహుశా ఈ సమస్య ఈనాటిది కాదు, 50 సంవత్సరాలు. 1974లో తమ్మిన నాగిరెడ్డి గారు సంపాదకత్వంలో వెలువడిన జనశక్తి పత్రికలో ఒక వ్యాసం రాశారు. 74 సంగతి చెప్తున్నాను. అనంతపూర్లో కూర్చొని నాగిరెడ్డి గారు తన వేలి పద్ధతిలో జనశక్తి పత్రిక నిర్వహిస్తున్నారు. ప్రతితో ఒక వ్యాసం రాసేవారు నేను. అందులో ప్రధాన వ్యాసం ఏంటంటే, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కమ్యూనిస్ట్ పార్టీలో ఐక్యత సాధ్యమా? 74 నాటికే సమస్య. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కమ్యూనిస్టు పార్టీల ఐక్యత సాధ్యమా? ఎందువల్ల ఆ ప్రశ్న ఏర్పడింది అన్నాడు? 74 నాటికే సిపిఐ సిపిఎం గ్రూప్స్ ఏర్పడ్డాయి. నాగిరెడ్డి గారు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అంతర్జాతీయంగా ఆనాటికే సహజంగానే మార్క్సిస్ట్ లెనినిస్ట్ యొక్క తాత్విక రూపంగా అది అంతర్జాతీయ స్వభావాన్ని సంతరించుకుంటున్నప్పుడు సహజంగానే ఆయా దేశకాల పరిస్థితులు బట్టి Russian Communist Party, French Communist Party, Latin American Communist పార్టీలు, భారత ఇలాగా ఆయా దేశాల కమ్యూనిస్టు పార్టీలన్నీ కూడాను తమ దేశకాల పరిస్థితులు బట్టి వాటిని అన్వయించుకుంటాయి. అయితే భారతదేశానికి దాదాపుగా 100 ఏళ్ల సంవత్సర కాలంలో అక్టోబర్ రెవల్యూషన్ కాదు, రష్యన్ విప్లవం, అక్టోబర్ రెవల్యూషన్ అది ఒక పెద్ద మహాప్రేరణ మనందరికీ కూడా. అది రాజకీయంగాను, సాంస్కృతిక, సాహిత్యపరంగా. ఆ తర్వాత 40 తర్వాత చైనా విప్లవం అదొక ప్రేరణ. అంటే ఏంటి, ఆయా దేశాల్లో ఉండే కమ్యూనిస్ట్ పార్టీలకి ఒక యూనివర్సాలిటీ, ఒక విశ్వజనీయత ఉంటుంది. అంటే కేవలం అది ఆ కమ్యూనిస్ట్ పార్టీ ఆ దేశంలో ఏర్పడ్డప్పుడు ఆ దేశానికి అది పరిమితం కాకుండా ఇతర దేశాల్లో వచ్చిన మార్పుల్ని వాటిని గమనంలోకి తీసుకుని తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తాయి. ఆ చారిత్రక క్రమంలో మన కమ్యూనిస్టు పార్టీలు రష్యా మార్గంలో కొంతకాలం, ఆ తర్వాత చైనీస్ మార్గంలో అనుకుంది మరి కొంతకాలం, ఇవన్నీ కూడా జరుగుతున్న కాలంలో సహజంగా ఇందాక చెప్పారే సత్యానంద గారు, డివిటిఎన్ చెప్పిన మిగతా మార్క్సిస్ట్ లెనిన్ ఆలోచన విధానాన్ని సృజనాత్మకంగా, క్రియేటివ్గా, సృజనాత్మకంగా సమన్వయించి భారతదేశ కాలపరిస్థితికి అనుగుణంగా వాటిని నిర్వహించగలిగితే మనం ఈ దేశంలోని రైతాంగ, కార్మిక, ఉపాధ్యాయ తదితర సమస్యల దగ్గర వెళ్ళగలం, పరిష్కరించగలం. అలా కాకుండా కేవలం మార్క్సిస్ట్ లెనినిస్టు గ్రంథాల నుంచి ఊటంకింపులు చేస్తూ, కొటేషన్స్ ఇస్తూ, లేక రష్యా మార్గమే లేక చైనా మార్గమే మార్గం అనుకుంటూ అలా ఊరేగించినంత కాలం ఏమీ కాదు. 50 ఏళ్ళ కింద చెప్తుంది సత్యం.
ఎందువల్లనంటే ఈ రోజున మీరు గమనించండి, మనం ఇంత దూరం ప్రయాణం చేసాం, ఇన్ని త్యాగాలు మామూలు త్యాగాలు కాదు. మామూలుగా తెలంగాణ సాయుధ పోరాట కాలం నుంచి ఈనాటి వరకు వచ్చిన కమ్యూనిస్ట్ మార్గాలు ప్రయాణించిన వాళ్ళు కుటుంబాలు కోల్పోయారు, త్యాగాలు చేశారు, అదంతా నేను చెప్పక్కర్లేదు. అయినప్పటికీ కూడాను ఈ రోజున మనం ఎక్కడున్నాం ఏంటి అంటే ఈ వర్తమాన స్థితిని చెబుతూ ముగిస్తాను నేను. ఈ రోజున కమ్యూనిస్ట్ పార్టీలు, విప్లవ గ్రూపులన్నీ కూడాను చాలా నిజాయితీగా ఆత్మవిమర్శ చేసుకుని తన లోపాలని పరిహరించుకొని ఈనాడు భారతదేశ వ్యాప్తంగా మనం ఏ మూలకు నెట్టబడినామో అనే విషయాన్ని గమనించి మనదైన స్థితిని తిరిగి పొందడానికి ఒక తిరిగి పునరాలోచన, పునరాలోచన సరిగ్గా రివిజనిజం అనుకోగలదు, ఒక పునరాలోచన, మన నిర్మాణము, మన ఆచరణ, వీటి గురించి అది the reality, ground రియాలిటీస్ని బట్టి ఆలోచించాలి. అంతేగాని కేవలం నినాదాలు, కొటేషన్స్ ఇచ్చి కూర్చుంటే ప్రయోజనం లేదు. ఎందుకంటే ఈనాటి యొక్క ఎలక్షన్స్ అధికార వర్గాలు వీటిని ఆలోచిస్తుంటారు. ముఖ్యంగాను భారతదేశం ఈనాడు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో ఉండే బీజేపీ ప్రభుత్వం, మిగతా రాష్ట్ర ప్రభుత్వం వీటిని శక్తివంతంగా నిర్మిస్తున్న ఆర్ఎస్ఎస్ శక్తులు, రాష్ట్రీయ స్వయంసేవక దళ శక్తులు ఉన్నాయే, ఈ ఆర్ఎస్ఎస్ శక్తులన్నీ కూడా ఈ రోజున మనకంటే కూడా చాలా గ్రౌండ్ రియాలిటీతో పైగా చాలా జాగ్రత్తగా డిసిప్లిన్, క్రమశిక్షణ పనిచేస్తున్నాయి. చివరికి ఒక కామ్రేడ్ ఆ మధ్య అన్నాడు, ఆర్ఎస్ఎస్ వాళ్ళంతా కూడాను state power to street power వెళ్ళారు. State power to street power అంటే రాజ్యాధికారం నుంచి వీధి రాజకీయం వరకు కూడా ఆలోచించారు. ఏ స్థితిలో ఆలోచించండి. కమ్యూనిస్టులమైన విప్లవకారులైన వాళ్ళు మరి ఈ స్థితిని గమనించి మనకు అంటే ఈ దేశంలో కులాలు, మతాలు తదితర వాటిని పునరుద్ధరించి వాటిని పబ్బం గడపడానికి చేస్తున్న ఆర్ఎస్ఎస్ శక్తులు ఉన్నాయే, వాటిని ఎదిరించడానికి ప్రజాశక్తుల్ని చివరికి ఆవహించి విప్లవం తీసుకురావడానికి మనకైన శక్తుల్ని ఆవహించుకోగలిగితే మనం నిలదొక్కుకోగలం. దీనికోసం గాను తప్పనిసరిగా మనం ఈ రోజున ఒక ప్రజాస్వామిక వామపక్ష శక్తుల ఐక్య సంఘటన అనేది చాలా అవసరం. దానికి మొహమాటం లేకుండా మనం వామపక్ష ఐక్య సంఘటన కోసం కృషి చేద్దాం. ఆ దిశలో పని చేయగలిగితే మనం నిలదొక్కుకోవాలి.